Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీ అండ్ జనసేనకి కూడా కొన్ని పాయింట్స్ చెప్పాల్సినటువంటిది ఉందండి. ఏంటంటే రెండు పార్టీలకు కూడా ఒక విలక్షణమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. రాష్ట్రం బాగుండాలి అనేటువంటి కామన్ ఎజెండాతో పాటు తెలుగుదేశం పార్టీకి ముందు నుంచే నాయకులను తయారు చేసేటువంటి కర్మాగారం అనేటువంటి ఒక పేరు ఉంది. ఎంతోమంది నాయకులు ఎన్టీ రామారావు గారు స్థాపించిన దగ్గర నుంచి కూడా ఎంతోమంది నాయకులు ఎమర్జ్ అయ్యారు, వస్తూనే ఉన్నారు. నాయకత్వానికి ఎక్కడా కొదవలేదు. అలాంటి బలమైనటువంటి క్యాడర్ కూడా ఉంది. సో పార్టీనే నమ్ముకుని పార్టీయే సర్వస్వం అని భావించేటువంటి వాళ్ళు, పార్టీ కోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టేటువంటి క్యాడరు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఉన్నారు అనేది అందరూ ఒప్పుకునేటువంటి సత్యం. అన్ని విపక్షాలతో సైతం వాళ్ళకి అంత క్యాడర్ ఎలా ఉన్నారు అంటే అదిగో వాళ్ళ నమ్మకం అలాంటిది అని చెప్పని 1982 నుంచి కూడా. ఇప్పుడేమైపోయింది పరిస్థితి, that 2024 elections ముందు, ఎలక్షన్స్ తర్వాత అన్నట్టుగా పరిస్థితి తయారైపోయింది. తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోకి వైఎస్ఆర్సీపీ డిఎన్ఏ చొచ్చుకుని వెళ్ళిపోతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కూడా డామినేట్ చేసి అనేక ఇబ్బందులకు కారణమవుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నాం అంటే ఇటీవల వెలుగు చూసినటువంటి కల్తీ మద్యం కేసు ఉంది. ఈ కల్తీ మద్యం కేసులో ములకల చెరువు, తంబళ్లపల్లె, అక్కడ ఎవరి పేరు బయటకు వచ్చింది? జయచంద్రారెడ్డి. జయచంద్రారెడ్డి తర్వాత గోవర్ధన్, ఇప్పుడేమో అద్దేపల్లి ఆయన పేరు, ఇవన్నీ కూడా వచ్చాయి. వీళ్ళందరూ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అసలు? 2024 ఎన్నికలకి ముందు వీళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఏం చేశారు? మళ్ళీ గతంలో వచ్చినటువంటి ఒక పాయింట్ని 500 కోట్ల కల్తీ మద్యం అమ్మకాలు జరిగాయి అని చెప్పని అన్నారు. ఏడాదికి 100 కోట్లు సంపాదించుకున్నారు 5 ఏళ్లలోని. అంటే ఆ 3.5 ఏళ్ల పాటు కూడా ఎక్కడుండి సంపాదించుకున్నారు వీళ్ళు? ముఖ్యంగా అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంది. ఎందుకంటే ఇటు జనసేనలో చేరినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, లేదంటే బాలశౌరి గారు కావచ్చు, వీళ్ళందరూ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే, వైసీపీ నుంచి ఇందులో చేరినటువంటి వాళ్ళే. కానీ బాలశౌరి గారి దగ్గర కావచ్చు, లేదంటే బాలినేని గారి దగ్గర కావచ్చు, ఇటువంటి ఇబ్బందులు రాలేదు జనసేనకి, ఇక్కడ రాలా. బట్ అన్నమయ్య జిల్లాలో అటు జనసేనకి కానీ ఇటు తెలుగుదేశం పార్టీకి కానీ ఈ ఇబ్బందులు అయితే తప్పట్లేదు. వీళ్ళలోకి వైసీపీ మూలాలు అనేవి చొచ్చుకుని పోయి అక్కడ ఉన్నటువంటి క్యాడర్ని కూడా, అక్కడ ఉన్నటువంటి ముందు నుంచి ఉన్నటువంటి క్యాడర్ని, నాయకత్వాన్ని కూడా నిర్వీర్యం చేసేసి ప్రతి దాంట్లో వీళ్ళదే ఆధిపత్యం అనేటువంటి విధంగా ఉండి ఈరోజు కూటమి ప్రభుత్వానికి మచ్చ తీసుకొస్తున్నాయి. రైల్వే కోడూరు నియోజకవర్గం కావచ్చు, తంబళ్లపల్లి కావచ్చు, ఇవన్నీ కూడా. తంబళ్లపల్లిలో జయచంద్రారెడ్డి ఓడిపోయారంటే ముందుగానే చేసుకున్నటువంటి ఒప్పందం. అంతకుముందే అక్కడ ఉన్నటువంటి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి తోటి ఆయన వ్యాపారాలు అన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తోటి సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి. మొత్తం వైసీపీ లీడర్లందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశానికి జనసేనకి షిఫ్ట్ అవ్వడం, వాళ్ళతో పాటు క్యాడర్ రావడం. సో సంస్థాగతంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లను కానీ క్యాడర్ని కానీ పట్టించుకోకపోవడం, పైగా ఇన్ఛార్జీలు కూడా వాళ్ళకే ఇవ్వడం, అక్కడ ఎమ్మెల్యే ఉన్నా లేనట్టే, రైల్వే కోడూరుకి జనసేన తరఫున పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే ఉన్నా కూడా అక్కడ లేనట్టే.
రూపానందరెడ్డి అనేటువంటి వ్యక్తి చేతుల్లోనే మొత్తం ఇన్ఛార్జ్గిరి కావచ్చు, అలాగే ఈ జయచంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా రూపానందరెడ్డి కుటుంబ సభ్యుల్లాగే, ఆయన ఇన్ఛార్జు, ఆయన విప్, ఇవన్నీ కూడా ఆయనకి ఓడిపోయినప్పటికీ కూడా వీళ్ళందరికీ తీసుకెళ్ళివ్వడం, ఆ మొత్తం అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే పెట్టడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. అండ్ ఈ కల్తీ లిక్కర్ది బయటపడిన తర్వాత ఈ జయచంద్రారెడ్డి అలాగే వీళ్ళతో ఉన్నటువంటి సన్నిహితులు ఎవరైతే ఉన్నారో ఈ లింకులన్నీ బయటపడుతున్నప్పుడు ఇందుకో ముందు నుంచి చెప్తూనే ఉన్నాము, ఇక్కడ అధికారులతో కుమ్మక్కై వీళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నారు, ఇగో ఇలాంటి కల్తీ కార్యకలాపాలు ఇవన్నీ చేస్తున్నారు, దీంతో కూటమికి ఇబ్బంది తలెత్తుతోంది. ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అనే ముసుగు మాత్రమే వేసుకున్నారు, పైగా మొత్తం చేసేదంతా కూడా అటు వైసీపీకి సంబంధించి చేస్తున్నారు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి అధినాయకత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కార్యకర్తలు అనేది చూస్తే ఆయనతో వచ్చిన వాళ్ళు ఎవరున్నారు ఏంటి అనేది చూసినప్పుడు కార్యకర్తలకి ఆయన పెద్దగా పార్టీ కార్యకలాపాల్లో కానీ లేదంటే రాజకీయాల్లో కానీ యాక్టివ్గా లేరు. గత 5 ఏళ్ళలో నేను చేసుకున్నా, నాకు నా వ్యాపారాలు ఉన్నాయి హ్యాపీగా, నాకు ఎవరితోటి నాకేం గొడవలు అవసరం లేదు. వైసీపీలో ఉన్నప్పుడు ఎలాగో అటు దామచర్ల ఫ్యామిలీతోటి మిగతా వాళ్ళతోటి గొడవలు ఓకే, రాజకీయంగా ఏదైతే అయ్యింది, నేను రాజకీయాల నుంచి పక్కకు వచ్చి జనసేనలో చేరాను, నాకేం పదవులు ఆశించట్లేదు, ఇంకోటి లేదు, నేను పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేసుకుంటాను అని అక్కడ చెప్పారు. అక్కడికి అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి బాలశౌరి గారు ఎంపీగా ఉండి ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, ఆయన దగ్గర కూడా ఎటువంటిది లేదు. ఇది ఏమైపోతుందంటే ఈ అన్నమయ్య జిల్లాకి సంబంధించినటువంటి గత వైసీపీ నేతలు ఇప్పుడు టీడీపీ జనసేనలో చేరినటువంటి నేతల వల్ల ఎంటైర్ స్టేట్లో ఎవరైతే లేదు మనం మంచి వైపు ఉండాలి అని చెప్పి వచ్చారో వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. గుమ్మనూరు జయరాం కావచ్చు, గుమ్మనూరు జయరాం వల్ల ఏమైపోయింది, అంతకుముందు ఆలూరు, ఇప్పుడేమో గుంతకల్లు, రెండు చోట్ల తెలుగుదేశం పార్టీకి చాలా గట్టి దెబ్బేగా. అప్పటి వరకు కష్టపడి పనిచేసినటువంటి లీడర్లు పోయినట్టేగా, వాళ్ళకి ఎటువంటి పదవులు కానీ లేదంటే వాళ్ళకి ఎటువంటి హామీలు ఏం లేనట్లేగా. క్యాడర్ని కూడా గుమ్మనూరు జయరాం క్యాడర్ని తీసుకొస్తారు, వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం నాయకుల గురించి చలామణి అవుతారు. లోకల్గా అప్పటిదాకా కష్టపడి కేసులు పెట్టించుకుని దాడులు చేయించుకున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఈరోజు చేష్టలుడిగి చూస్తూ కూర్చోవాలి. రైల్వే కోడూరులో 2019 ఓడిపోయిన దగ్గర నుంచి మొదలుపెట్టి సోషల్ మీడియాలో తనదైన శైలిలో క్యాంపెయిన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి చిన్ననాటి మిత్రుడు, చాలా సన్నిహితుడైన నారమల్లి శివప్రసాద్ గారు చనిపోయారు పాపం. ఆయన మేనల్లుడు పంతగాని నరసింహప్రసాద్ పార్టీ కోసం పనిచేసి ఆ రోజులో తెలుగుదేశం పార్టీకి ఒక వింగికి అధ్యక్షులుగా పనిచేసి మొత్తం తన భుజాన్ని వేసుకొని అన్ని పనులు చేసిన తర్వాత ఈరోజు ఏమైంది అంటే ఖాళీ కూర్చున్నారు. ఏమైపోయింది, ఆయనకి టికెట్ లేదు, ఆయన ప్లేస్లో జనసేనకి ఇచ్చారు. జనసేనకి ఇచ్చినటువంటి టికెట్ ఎవరిది, మళ్ళీ వైసీపీ నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళకి జనసేన టికెట్ ఇచ్చారు. అక్కడ ఎవరి మాట చెల్లుతుంది మరి ఇప్పుడు? ఎందుకని ఇవన్నీ జరుగుతున్నాయి? ఆ రూపానందరెడ్డి ఎవరు, ఈ జయచంద్రారెడ్డి ఎవరు, ఆ గోవర్ధన్ ఎవరు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉన్నా కూడా మొత్తం అన్నమయ్య జిల్లాలో జరగాల్సినటువంటి పని కానీ, మాట్లాడాల్సినటువంటి మాటలు కానీ, చేయాల్సిన నిర్ణయాలు కానీ అంతా రూపానందరెడ్డి సర్కిల్లోనే జరుగుతుంది అనేది జగమెరిగిన సత్యం. ఇదంతా మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కనుసన్నల్లోని ఇవన్నీ జరుగుతాయి. ఆయన చెప్పింది అక్కడ చేస్తారు. ద్వారకానాథ్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, వాళ్ళని మీట్లు ఫాలో చేస్తారు. ప్రభుత్వ కార్యక్రమాలు పై పైకి ఏదో చేస్తున్నట్టుగా ఉండి వెనకాలగో ఇలాంటి పనులన్నీ చేయడం అని. ఈ ఏడాదిన్నరలో ఈ కల్తీ మద్యానికి సంబంధించి మరి అక్కడ అధికారులు పట్టించుకోలేదా అంటే ఎస్, ముందుగానే వాళ్ళకు ఉన్నటువంటి లాలూచీలతోటి వైసీపీ డిఎన్ఏని ప్రవేశపెట్టి చేసుకుంటూ వెళ్తున్నారు అని. ఇవన్నీ అక్కడి నుంచి వస్తున్నటువంటి బలమైన ఆరోపణలు. ఇప్పటికీ కూడా సంబంధ బాంధవ్యాలు అలాగే ఉన్నాయి. కానీ ముందు నుంచి కూడా పార్టీ కోసం కష్టపడినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలు మాత్రం చాలా అవమానాలకు గురవుతున్నారు. వాళ్ళకి కనీసం పార్టీ నుంచి సైతం ఎటువంటి సహాయం కానీ, సహాయం ఇన్ the sense ఒక ప్రోత్సాహం కానీ, మన పార్టీ కోసం ఇది చేయండి అనేటువంటిది కానీ లేదు. మొత్తం అంతా వీళ్ళ చేతుల్లోనే అక్కడ రాజకీయాలు ఉన్నాయి అనేది బహిరంగ రహస్యం అంటున్నారు. మరి అధిష్టానం చూస్తుందా? తెలుగుదేశం పార్టీలోకి కానీ జనసేనలోకి కానీ ఈ డిఎన్ఏ వెళ్ళి విచ్ఛిన్న రాజకీయాల్ని లేదంటే ఇగో ఇలాంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లే పనులు చేస్తూ ఉంటే అడ్డుకట్ట వేసే అవకాశం ఉంటుందా? చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.